నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్దీ లడ్డు. నువ్వులు గ్రౌండ్నట్స్తో లడ్డు చేశాను. సూపర్ టేస్ట్ ఉన్నాయి. హెల్దీ రెసిపీ కూడా. మనం బాదం పప్పు జీడిపప్పుతో లడ్డు చేసుకుంటాము. ఆ బాదం పప్పు జీడిపప్పు కన్నా ఇంకా ఎనర్జీ వస్తుంది ఈ పల్లీ నువ్వుల లడ్డు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని groundnuts ఫ్రై చేసుకోవాలి. నేను ఒక కప్పు groundnuts వేసి ఫ్రై చేస్తున్నాను. మంట అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు ఫ్రై అవడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. నాలుగైదు బాదం పప్పులు కూడా వేస్తున్నాను. ఈ groundnuts అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నలిపి చూస్తే తొక్కు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఫ్రై అవ్వాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలి ఈ ఫ్రై చేసుకున్న groundnuts. ఇలా ఫ్రై చేసుకున్న groundnuts అయితే ఒక పళ్ళెంలో వేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. ఇదే కడాయిలో ఒక కప్పు నువ్వులు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై చేసినప్పుడు ఎక్కువ టైం పట్టదు, చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. మంట అయితే సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా groundnuts ఫ్రై చేసాం కాబట్టి మూకుడు చాలా వేడి వేడిగా ఉంటుంది. ఈ నువ్వులైతే త్వరగా ఫ్రై అయిపోతాయి. నువ్వులైతే మంచిగా ఫ్రై అయిపోయి ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ నువ్వులను కూడా చల్లారబెట్టుకోవాలి. groundnuts అయితే బాగా చల్లారాయి. ఇలా చల్లారిన తర్వాత ఈ పొట్టినంతా తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఇలా పొట్టు తీసుకున్న గ్రౌండ్నట్స్ని మిక్సీ జాలర్లో వేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, రెండు సార్లు గ్రైండ్ చేస్తాను. అలాగే నువ్వులు కూడా వేసుకోవాలి. రెండు మూడు ఇలాచీ వేసుకోవాలి. ఒక కప్పు గ్రౌండ్నట్స్కి హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను. ఇప్పుడైతే ఇది గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగానే చేసుకుంటే లడ్డు బాగుంటాయి. groundnuts నువ్వులు బెల్లం అయితే ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అలాగే రెండు మూడు స్పూనులు నెయ్యి కూడా వేసుకోవాలి. లడ్డు బాగా వస్తుంది అన్నమాట నెయ్యి వేస్తే. నెయ్యి వేసుకున్న తర్వాత ఇదంతా బాగా మిక్స్ చేసుకుని లడ్డు చుట్టుకోవాలి.
నెయ్యి వేసిన తర్వాత మిక్స్ చేసుకున్నాము కదా, ఇప్పుడైతే లడ్డు అయితే చుట్టేసుకోవాలి. ఈ లడ్డు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఎనర్జీ కూడా. చిన్నపిల్లలకైతే రోజుకి రెండు లడ్డూలు ఇస్తే చాలా ఎనర్జీ వస్తుంది. ఓన్లీ నువ్వులతో అయితే నేను లడ్డూ చేశాను. ఆ వీడియో కూడా ఫుల్ రెసిపీ యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఈ groundnuts nuvvula laddu అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. బాదం జీడిపప్పు కన్నా ఎక్కువ ఎనర్జీ వస్తుంది ఈ నువ్వులు గ్రౌండ్నట్స్తో లడ్డు తింటే చాలా బాగుంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. ఎంతో ఎనర్జీ ఇచ్చే నువ్వులు గ్రౌండ్నట్స్తో లడ్డు అయితే రెడీ. మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.